శ్రీరాముడు చిన్నతనంలో ఒకసారి తన తమ్ముళ్లతో కలిసి బంతాట ఆడాడు. కొద్దిసేపు తర్వాత తల్లి కౌసల్య ఒడిలో కూర్చుని ఆనందంగా నవ్వుతుంటే, రామా, ఎందుకంత ఆనందంగా ఉన్నావని అడిగింది కౌసల్య. అమ్మా, ఈరోజు బంతాటలో తమ్ముడు భరతుడు గెలిచాడు, అందుకు ఈ ఆనందం అన్నాడు రాముడు. ఇంతలో ఏడుస్తూ వస్తున్న భరతుణ్ణి నువ్వెందుకు ఏడుస్తున్నావు అని కౌసల్య అడిగింది. అమ్మ, అన్నయ్య కావాలనే ఓడిపోయి నన్ను గెలిపించాడు, అందుకే ఏడుస్తున్నానన్నాడు భరతుడు. అన్నదమ్ములు ఎలా ఉండాలో తెలిపే ఈ ఒక్క ఉదాహరణ కంటే ఏముంటుంది చెప్పండి.